అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రేపు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా జనవరి నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇప్పటికే ఆల్రెడీ సచివాలయ ఖాతాలకైతే ఈ పెన్షన్ డబ్బులను జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక మనకు జనవరి ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ను కొత్త సంవత్సరం కానుకగా ఈ నెల ముప్పై ఒకటి అంటే రేపు ముప్పై ఒకటో తారీఖు కనుక రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ల పంపిణీ పైన అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ గుడ్ న్యూస్ ఏంటి, మనకు ఈ పెన్షన్ల పంపిణీ ఎలా జరగబోతోంది, ఇక కేవలం రేపు ఒక్కరోజే పెన్షన్ ఇస్తారా, మళ్ళీ కూడా పెన్షన్ పొడిగించే అవకాశం ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు వీడియోను చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది ఏంటంటే వీడియోను లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా ఉంటుంది సింబల్, లైక్ సింబల్. తప్పకుండా వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి. మీరు ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా అంటే ఏ పథకం ఏ తేదీన అమలవుతుంది, ఎంతమంది రై ఎంతమందికి లబ్ధి చేకూరబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రేపు అంటే ఎల్లుండి ఒకటో తారీఖున అంటే బుధవారం రోజు పంపిణీ చేయాల్సినటువంటి పింఛన్ను మనకు రేపే అంటే మంగళవారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచే పెన్షన్ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఐదు గంటల ఐదున్నర నుంచే మీరు పెన్షన్లు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్ల వద్దకే వచ్చి మీకు ఈ పెన్షన్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల వారందరూ కూడా తప్పకుండా ఈ పింఛన్ను రేపు ఉదయమే పెన్షన్ అయితే తీసుకోండి. అంటే రేపు ఒక్కరోజే పెన్షన్ ఇస్తారా అంటే అలా ఏం లేదు. రేపు ఒక్కరోజు ఇస్తారు, మళ్ళీ బుధవారం పెన్షన్ ఇవ్వరు, మళ్ళీ గురువారం ఇస్తారు. అంటే ఒకటో తారీఖు పెన్షన్ పెన్షన్ అనేది పంపిణీ చేయరనమాట. తిరిగి మళ్ళీ కూడా రెండో తారీఖునైతే పెన్షన్ పంపిణీ ఉంటుంది. ప్రతి నెల కూడా రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి ఇక బుధవారం రోజు మనకు జనవరి ఒకటి కాబట్టి న్యూ ఇయర్ కనుక మనకు ఆ రోజు పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. ఇక రేపు మంగళవారమే పెన్షన్ పంపిణీ చేస్తారు, బుధవారం ఉండదు, మళ్ళీ గురువారం పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెల పింఛన్ల పంపిణీ అయితే ఉండబోతుంది. ఇక అందరికీ కూడా తెలియజేసి ఈ పింఛన్ల పంపిణీ ఈ పింఛన్లను అయితే తీసుకోండి. మీరు అందరికీ కూడా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఈ వీడియో అనేది షేర్ చేస్తే రేపు పెన్షన్ వారు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వేల నాలుగు వందల ఇరవై మందికి కొత్త పింఛన్లు అయితే విడుదలయ్యాయి. ఇక కొత్త పింఛన్లు అంటే మరి వీళ్ళు అప్లికేషన్ వేసుకొని అప్లై చేసుకున్న వారికి అయితే కాదండి. ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త మరణించిన తర్వాత వారి పెన్షన్ అంటే వారి యొక్క భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేశారు, దీనిని స్పౌస్ పెన్షన్ అంటారు. ఈ యొక్క పింఛన్ అనేది మనకు విడుదల చేయడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భర్త చనిపోయినటువంటి అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయిన వారు మహిళలు ఉంటే వారికి ఈ నెలలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల ఇరవై మందికి ఈ కొత్త పింఛన్ను విడుదల చేసినట్లు మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రేపు వారికి పింఛన్ అయితే పంపిణీ చేస్తారు ఈ ఐదు వేల నాలుగు వందల రెండు మందికి. ఇక ఈ యొక్క పింఛను లిస్టులో మీరు పేర్లు తనిఖీ చేసుకోవాలంటే అంటే చూసుకోవాలి అంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో మీకు ఎవరైతే పింఛన్ ఇస్తారో వారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. లిస్టులో మీ పేరుందా లేదా, మీకు వచ్చిందా లేదా అనేది మీరు కనుక్కోవచ్చు. ఇది ఈ విధంగా కూడా మనకు అప్డేట్ను తీసుకొస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అలాగే మనకు యాభై ఏళ్ల పింఛన్కు సంబంధించి కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రెండో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది, బుధవారం బేసవారం రోజు, గురువారం రోజు. ఈ గురువారం జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm Chandra Babu నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పించే అప్డేట్ అయితే ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఒక గనక ఒకవేళ ఈ రెండో తేదీని కనుక మనకు అవకాశం కనుక కల్పిస్తే మీకు అందరికీ కూడా పింఛన్ ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో జనవరి నెలలో ఈ విధంగా రేపే పెన్షన్ పంపిణీ అవుతుంది. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్ పంపిణీని అయితే చేస్తూ, అలాగే కొత్త పింఛన్లకు ఆదేశాలు జారీ చేస్తూ కూడా మనకు కొత్త పింఛన్లను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా యాభై ఏళ్ల పింఛన్తో పాటు మనకు మిగిలినటువంటి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. జనవరి రెండు పైన మీకు దరఖాస్తు చేసుకోవడానికి కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తున్నట్లు కూడా చెప్పారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లు అనేటివి తనిఖీ చేస్తున్నారు. వారికి మరొకసారి వైద్య పరీక్షలు నిర్వహించి వారికి వికలాంగత్వం ఉందా లేదా అనేది తెలుసుకుని, వారికి కనుక వికలాంగత్వం లేకపోతే కనుక వారికి ఎవరైతే సదరం సర్టిఫికేట్ జారీ చేసినటువంటి డాక్టర్లు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకుంటారు. అలాగే ఇప్పటి వరకు వీళ్ళంతా కూడా తీసుకున్నటువంటి పెన్షన్ను తిరిగి ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. అర్హత లేని వారు కనుక అప్లై చేసుకుంటే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఈ కొత్త పింఛన్లకు అవకాశం అయితే అంటే అప్లై చేసుకోవడానికి జాగ్రత్తగా ఉండండి. ఇక అంతేకాకుండా మనకు ఈ జనవరి నెల పెన్షన్లను రేపే విడుదల చేస్తున్నారు. రేపు మీరు పింఛన్ అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల నాలుగు వందల ఇరవై మందికి కొత్త పింఛన్లు కూడా విడుదల చేస్తూ ఈ విధంగా ఊహించిన రెండు శుభవార్తలను తీసుకొస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.